నంద్యాల వెంకటేశ్వర గ్రామంలోని ఎస్డీఆర్ పాఠశాలలో 100 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఎస్డీఆర్ పాఠశాలలో గురువారం కళాశాల చైర్మన్ కొండారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వేడుకలు జరిగాయి. నిన్న కొండారెడ్డి సతీమణి బర్త్డే సందర్భంగా విద్యార్థులు ఆహారం తిన్నారు. అయితే ఆహారం తిన్నాక విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అయితే విషయం బయటికి రాకుండా school యాజమాన్యం గుట్టుగా ఉంచింది. అయినప్పటికీ విషయం బయటకు రావడంతో రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ, న్యాయశాఖ మంత్రి ఫరూక్ జిల్లా కలెక్టర్ విచారించాలని ఆదేశించగా RDO Mallikarjun Reddy, deputy DEO Mahaboob Baig, మండల విద్యాధికారి బ్రహ్మం రాత్రి పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థులతో మాట్లాడి జరిగిన ఘటన గురించి తెలుసుకున్నారు. దీనిపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
పిల్లలకు అస్వస్థత గురయ్యారు, నిజమా కాదా తేల్చి చెప్పమని చెప్పారు. ఆ కారణంగా అందరము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము ఈరోజు బాయ్స్ హాస్టల్ చూసాము. బాయ్స్ హాస్టల్లో ఒక 10 మంది విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. గర్ల్స్ హాస్టల్ కూడా సందర్శించాము. గర్ల్స్ హాస్టల్లో కూడా ఒక 10 మెంబర్స్, 20 మెంబర్స్ గర్ల్స్ స్టూడెంట్స్తో మాట్లాడడం జరిగింది. మా పరిశీలనలో తెలియంది ఏంటంటే కొంతమంది అస్వస్థతకు గురైన మాట వాస్తవము. దాదాపు ఒక 100 మంది వరకు డాక్టర్తో కూడా ఇక్కడ ట్రీట్ చేసిన డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఫంక్షన్ తర్వాత ఫంక్షన్లో పిల్లలు బాగా ఎగరడము, డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం ఇవన్నీ చేయడం జరిగింది. సో 100 మందికి వైరల్ ఫీవర్ కానీ బాడీ పెయిన్స్ కానీ ఎక్కువ వచ్చాయి. వీళ్ళల్లో ఒక 20 మెంబర్స్ వరకు మోషన్స్ అండ్ వామిటింగ్స్ కూడా జరిగాయి. ఒక 2-3 మెంబర్స్ వరకు ఫ్లూయిడ్స్ అంటే సెలైన్ కూడా ఎక్కించడం జరిగిందని చెప్తున్నారు డాక్టర్ గారు. అలాగే ఇప్పుడు ప్రజల విద్యార్థుల హెల్త్ అయితే స్టేబుల్గా ఉంది. ఇష్యూస్ ఏం లేవు. పిల్లలు రెస్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది.